Welcome to our channel. 2025వ సంవత్సరం జనవరి 1 నుండి కుంభరాశి వారు సింహాసనంపై కూర్చోవడానికి రెడీగా ఉండండి.
ప్రతి ఒక్కరూ ఈ విషయం తెలుసుకోండి. అమ్మవారి గుడిలో శ్రీ కాళికామాత పూజారి గారు మీకు ఏ సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన హోమాలు, పూజలు చేస్తున్నారు. జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, నమ్మిన వారు దూరం కావటం, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇంకా ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా శ్రీ కాళికామాత పూజారి గారికి ఫోన్ చేసి అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పించుకోండి. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 9705577604.
మీ జీవితంలో జరిగేది ఇదే. పాలు పాలుగా, నీళ్లు నీళ్లుగా మారబోతున్నాయి. ఈ వీడియోను ఒంటరిగా మాత్రమే చూడండి. మీ జీవితంలో ఏం జరుగుతుంది, మీ జీవితానికి సంబంధించినటువంటి పూర్తి అవగాహన మీకు వస్తుంది కాబట్టి ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈ కుంభరాశి వారి వ్యక్తిత్వాన్ని మనం చూస్తే గనక చాలా మంచి వ్యక్తులు, కార్యదీక్షత, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడులు ఆలోచించిన తర్వాతే ఏ పని అయినా సరే వీరులు పెడుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా కుంభరాశి వారి జీవితంలో ఇదివరకు కష్టాలను, బాధలను అనుభవించిన ఇక ముందు మాత్రం మీకు మంచి రోజులు రాబోతున్నాయి అని చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా నూతన సంవత్సరం మొదలవుతుంది అంటే వారి జీవితం నూతన సంవత్సరంలో ఏ విధంగా ఉంటుందో తెలుసుకోవాలని కుతూహలాన్ని కలిగి ఉంటారు. అయితే కుంభరాశి వారు మీరు భయపడాల్సిన పని అయితే లేదు. ఎందుకంటే 2025వ సంవత్సరం అనుకూల ఫలితాలను అనేవి మీ జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. ఒక వ్యక్తి జాతకం మీద గ్రహాల స్థానాచల మార్పులు తీవ్రంగా ప్రభావాన్ని చూపిస్తాయి. గ్రహాలు రాసినప్పుడు వాటి సానుకూల, ప్రతికూల ప్రభావాలు అన్ని రాశులపై కనిపిస్తాయి. నూతన సంవత్సరం తొలి నెల జనవరిలో ప్రధాన గ్రహాలు రాశులను మార్చుకుంటాయి. జనవరిలో బుధుడు, శుక్రుడు, కుజుడు, శని, సూర్యుడు తమ రాశులను, రాశి చక్రాలను మార్చుకుంటాయి. వీరి జీవితంలో అద్భుతాలను చూడబోతున్నారు. వీరి జీవితంలో సింహాసనంపై కూర్చోటానికి రెడీగా ఉండండి. అంటే మీకు మంచి ఒక అధికారం వచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉదాహరణకి ఉద్యోగస్తుల జీవితంలో చాలా కాలంగా ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్నట్లయితే గనక మీ కోరిక ఖచ్చితంగా ఈ సంవత్సరంలో నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది వరకు మీరు ఎంత కష్టపడినా కానీ పై అధికారులు అని గుర్తించలేదు. ఖచ్చితంగా ఈ సమయంలో మీ శ్రమను గుర్తిస్తారు. మీరు ప్రమోషన్ పొందుకునే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ప్రత్యేకంగా రాజకీయ రంగంలోని వ్యక్తులకు అకస్మాత్తుగా రాజకీయాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారి జాతకులు ఎవరైతే ఉన్నారో వారి జీవితంలో మంచి లక్ష్యాన్ని కలిగి ఉండి ఆ లక్ష్యాన్ని వారు రీచ్ కావటానికి చాలా కాలంగా చూస్తున్నట్లయితే ఆ లక్ష్యాన్ని మీరు రీచ్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క జీవితంలో ఏదైతే లక్ష్యాన్ని కెరియర్ పరంగా కావచ్చు, ఉద్యోగం పరంగా కావచ్చు మీరు కలిగి ఉన్నారో ఇక లక్ష్యాన్ని నెరవేర్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక కుంభరాశి జాతకులు విదేశాలకు వెళ్ళాలని, అక్కడే స్థిరపడాలని ఏ వ్యక్తులు కలలు కంటున్నారో వారికి కూడా వారి కోరికలు కూడా ఖచ్చితంగా నెరవేరబోతున్నాయి. కుంభరాశి వారు విదేశాలకు వెళ్ళగలుగుతారు. మీ కలలన్నీ కూడా నిజం చేసుకునే అవకాశాలు కూడా ఈ 2025 సంవత్సరంలో కనిపిస్తున్నాయి. అవకాశాలు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఇది వరకు అవకాశాలు కోవటం కోసం మీరు చాలా కష్టపడ్డారు. అటువంటి వారి యొక్క లైఫ్లో ఈ సమయంలో మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. డబ్బు సమకూరుతుంది. మీరు విదేశాలకు వెళ్ళటానికి ఏ పరిస్థితులైతే వెళ్ళకుండా నిలిచాయి అవన్నీ కూడా అనుకూలంగా మారబోతున్నాయి. ఖచ్చితంగా మీరు సత్ఫలితాల అవకాశాలను కనిపిస్తున్నాయి. ఇక 2025 సంవత్సరంలో విద్యార్థుల యొక్క జీవితంలో కూడా అద్భుతమైన మార్పులు కూడా కనిపిస్తున్నాయి. ఇది వరకు డల్ స్టూడెంట్స్గా పేరు తెచ్చుకున్న వారు కూడా ఇక ముందు చదువుపై ఆసక్తికరమైన మీ యొక్క లైఫ్లో మీ లక్ష్యాన్ని రీచ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల నుండి కూడా సంపూర్ణ మద్దతును అనేది లభిస్తుంది. అలాగే ఉద్యోగ జీవితంలో ఎవరైతే మీరు ఏ మార్పు కోసం చాలా కాలంగా నిరీక్షిస్తున్నారో ఆ మార్పును మీకు సానుకూలంగా వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సమాజంలో మొదలుపెట్టిన కూడా మంచి పేరు ప్రఖ్యాతలు కూడా సంపాదించుకోగలుగుతారు. ఏ పని మొదలుపెట్టినా కానీ ఆ పనిలో విజయం మీ సొంతమవుతుంది. కొన్ని సమయాలు మీ పని పూర్తి చేయలేక మధ్యలో వదిలేసినట్లయితే ఆ పనులన్నీ కూడా ఇప్పుడు ఈ సమయంలో పూర్తి చేయగలుగుతారు. కొత్త సంవత్సరం మీకు లాభాలు వచ్చే అవకాశం అత్యంతగా కనిపిస్తున్నాయి. ఆర్థిక పురోగతి కోసం, ఆదాయ మార్గాల కోసం మీరు చాలా కాలంగా అన్వేషిస్తున్నట్లయితే గనక ఖచ్చితంగా మీ కోరిక తీరుతుంది. ఆదాయ మార్గాలను పెంచుకోగలుగుతారు. వాటి ద్వారా డబ్బులను సంపాదించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఒక పని చేస్తూనే మరొక పనిలో సక్సెస్ని పొందుతారు. అంటే 2-3 పనులు ఒకేసారి చేసి డబ్బు సంపాదించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే సంవత్సరం అద్భుతంగా చూడబోతుంది అని చెప్పుకోవాలి. కెరియర్ పరంగా ఆర్థిక జీవితమే కాదు, మీ యొక్క ఒడిదుడుకుల సమస్యలు ఉన్నా కానీ అవన్నీ కూడా క్లియర్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే పాలు పాలుగాను నీళ్లు నీళ్లుగాను మారబోతున్నాయి. మీ యొక్క జీవితంలో మంచి వ్యక్తులు ఎవరు, చెడు వ్యక్తులు కూడా మీరు గుర్తించగలుగుతారు. కాలంగా వారి వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎవరో మీ యొక్క శ్రేయాభిలాషులు, ఎవరు మీ యొక్క క్రీడు కోరుకునే వ్యక్తులు, వారి వల్ల సమస్యలు వస్తున్నాయి అనే విషయంపై మీరు ఎటువంటి క్లారిటీ అనేది లేదు. చాలా కాలంగా కొంతమంది వ్యక్తుల కారణంగా మోసపోతున్నారు, కానీ వారు చేసే మోసాన్ని పసికట్టలేకపోతున్నారు. ఖచ్చితంగా ఈ యొక్క సంవత్సరంలో ఎవరో మీ యొక్క శ్రేయాభిలాషి, ఎవరో మీ యొక్క క్రీడును కోరుకునే వ్యక్తులు అనే విషయంపై మీకు ఒక పూర్తి అవగాహన ఖచ్చితంగా వస్తుంది. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో అద్భుతాలు అయితే కనిపిస్తున్నాయి. ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మి దేవిని ఆరాధించండి. సూర్య భగవానునికి చేసుకోండి. అలాగే ఆదిత్య హృదయం పాటించండి. శుభకరమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా చూస్తారు. అలాగే వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి. మీకు అయినంత వరకు దాన ధర్మాలను చేయండి. ఇలా చేయటం వలన ఆనందం అనేది కలుగుతుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.